మరనాత. తన దివ్యమైన వాక్కులిచ్చిన త్రియేక దేవుని నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఎనిమిదవ వచనము. గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. ఆమెన్. యెహోవా మహిమ బయలుపరచబడినది, ఒకడును తప్పిపోకుండా అందరును ఆయన మహిమను చూచెదరు. సువార్త అనే శుభవర్తమానం అందకుండా ఏ మనుషుడు గతింపకూడదు అనేది దేవుని యొక్క చిత్తమై ఉన్నది. ఎందుకంటే జనులు ఆయువు గడ్డి వంటిది. దేవుడి శ్వాసము దాని మీద ఊదితే ఆ గడ్డి ఎండిపోవును. అలా ఆయన ఉగ్రతకు తాను రూపొందించిన మనుష్యుడు గురై ఎండిపోవడం దేవునికి ఎంత మాత్రం ఇష్టం లేదు. అందుకే నిత్యము నిలిచే దేవుని వాక్కును లక్ష్యపెట్టి ఆయనను ఆహ్వానించితే ఎండిపోయే గడ్డి వాడబారక ఆయన నిర్దేశించిన కాలమంతయు వికసించే విధముగా జీవవాయువును ఊది దీర్ఘాయువు అనే బహుమానమును దయచేయవాడు నిత్యుడగు తండ్రి. స్తుతులకు అర్హుడైన ఆయననే ఆరాధించి నిత్య జీవమునకు వారసులము కాగల ధన్యత దేవుడు మనెల్లరికూ దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థన. ప్రతి దినమున నీ కృపలతో మమ్మలను తృప్తిపరచుచున్న నీతి సూర్యుడా, నీ కృపా వాత్సల్యతలకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. మా తల వెంట్రుకల లెక్క ఎరిగిన మా ప్రభువా, మా దినములు లెక్కింపగల శక్తిని మాకు దయచేయుము. తద్వారా నీ అందు భయభక్తులు కలిగి దైవ సన్నిధిలో నిరంతరము నీవు ఇచ్చే ఆరోగ్యములు ఆయుష్లతో నింపబడి సజీవులుగా నీ నామఘనతను ఎల్లప్పుడూ ఆరాధించి స్తుతించే దైవస్థితిని మాకెల్లరికూ దయచేయమని వేడుకుంటున్నాము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగింపచేయుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానము పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములను చేసి గొప్ప భాగ్యములతో నింపుము. ఏ ప్రార్థనా అంశంలను మర్చితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున యేసుక్రీస్తు తన రక్షణతో మనలను కాపాడి నిరంతరము తన ఆశీర్వాదములతో అలంకరించును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ఆమెన్.
ఆరాధించే వేళలందు నీదు హస్తములు తాకాయి నన్ను, పశ్చాత్తాపము కలిగే నాలో, నేను పాపినని గ్రహించగానే నీ మేళ్లకు అలవాటయ్యి నీ పాదముల్ వదలకుంటిన్, నీ మేళ్లకు అలవాటయ్యి నీ పాదముల్ వదలకుంటిన్, నీకిష్టమైన దారి కనుగొంటిన్ నీతో చేరి. యేసయ్యా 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా.